శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. షాడ్గుణ్య వర్ణనము. పుష్కరుడు చెప్పెను, పరశురామ, సామదానభేద దండోపాయాల గురించి వెనుక చెప్పబడినది. తన రాజ్యమందు దండమును ఎట్లు ప్రయోగించాలో కూడా చెప్పబడింది. ఈ నాలుగు ఉపాయాలను శత్రుదేశమందు ఎట్లు ఉపయోగించాలో చెప్పెదను. గుప్తము ప్రకాశము అని దండము రెండు విధములు. గ్రామమును మట్టిలో కలిపివేయుట, పంటకు నష్టం కలిగించుట, నిప్పు పెట్టుట ఇవి ప్రకాశ దండములు. విషం పెట్టుట, రహస్యంగా నిప్పంటించుట, అనేక విధముల మనుషులచే చంపించుట, సత్పురుషులపై దోషారోపణం చేయుట, నీరు దూషితం చేయుట ఇవి గుప్త దండములు. భృగునందన, ఉపేక్షను గురించి వినుము. యుద్ధం చేయుటకు నాకెవ్వరితోనూ విరోధం లేదు. వ్యర్థంగా విరోధం అనర్థమూలం. సంధి చేసుకొన్నను ఇట్లే అగును. సామప్రయోగం చేసి తిని కాని ప్రయోజనం కలగలేదు. దానం చే కేవలం ధనక్షయం కలుగును. భేదదండములచే కూడా ప్రయోజనమేమీ ఉండదు అని రాజుకు తోస్తే ఉపేక్షను ఆశ్రయించాలి. ఈతడు నాకు శత్రువైనను నాకేమీ నష్టం లేదు. ఇప్పుడు నేను కూడా అతన్ని ఏమీ చేయజాలను అని నమ్మిక కలిగినప్పుడు కూడా అపేక్ష ఉపేక్షను అవలంబించాలి. తన శత్రువును అనాదరం చేతనే తొలగించుకోవాలి. ఇప్పుడు మాయా అనే ఉపాయం చెప్పెదను. అసత్యమైన ఉత్పాతములు చూపి శత్రువులలో భయాందోళనం కలిగించాలి. స్థూలమైన ఒక పక్షి తోకకు చాలా పొడవైన మండుచున్న ఉల్కను కట్టి దాన్ని శత్రువుల గుడారం వైపు విడవాలి. దాన్ని చూచి శత్రువులు ఉల్కాపాతమున భ్రాంతి చెందినట్లు చెయ్యాలి. ఈ విధంగానే అనేకమైన ఉత్పాతములు చూపాలి. అనేక విధాలైన మాయలు చూపు మదారీలను పంపి వారి ద్వారా శత్రువులలో ఉద్వేగం కలిగించాలి. తపస్సుల చేతను జ్యోతిష్కుల చేతను నీకు ఆపద రానున్నదని చెప్పించాలి. భూమిని జయించదలిచిన రాజు ఈ విధంగా అనేక ఉపాయాలు చేసి శత్రువులను భయభీతులను చెయ్యాలి. తనకు దేవతానుగ్రహం ఉన్నట్లు, దేవతలు తనకు వరప్రదానం చేసినట్లు వారికి తెలియనట్లు చెయ్యాలి. యుద్ధం ప్రారంభమైనచో తన సైనికులతో, వీరులారా, నిర్భయంగా పోరాడడు, మన మిత్రసేన వచ్చింది, శత్రువులు పారిపోవచున్నారని గర్జించి చెప్పుచు హర్షధ్వనులు చెయ్యాలి. నా శత్రువు హతుడైనాడు అని చెప్పాలి. దేవతా దేశంచే వృద్ధిని పొందిన రాజు కవచాదులతో సన్నద్ధుడై యుద్ధభూమిపై ప్రవేశించాలి. ఇప్పుడు ఇంద్రజాలం గురించి చెప్పెదను. రాజు సమయానుసారంగా ఇంద్రజాలం ప్రదర్శించాలి. తమ సహాయమునకై దేవతల చతురంగ సైన్యం వచ్చినట్లు శత్రువుకు చూపాలి. శత్రుసేనపై రక్తవర్షం కురిపించే మాయచే శత్రువుల భిన్నములకు శిరస్సుల భవనం పైన కనబడినట్లు చెయ్యాలి. ఇప్పుడు ఆరు గుణములను గురించి చెప్పెదను. సంధి విగ్రహములు ప్రధానమైనవి. సంధి, విగ్రహ, యాన, ఆసన, ద్వైదీభావ, సంశ్రయములు ఆరు గుణములు. కొన్ని షరతులపై శత్రువుతో కలియుట సంధి, యుద్ధాదులచే వారికి నష్టం కలిగించుట విగ్రహం, శత్రువుపై దండెత్తి వెళ్ళుట యానం, విగ్రహం ప్రారంభించి తన దేశమందే ఉండట ఆసనం, సగం సేనతో యుద్ధానికి వెళ్ళట ద్వైదీభావం, ఉదాసీనుని కాని మధ్యస్థుని కాని శరణుజొచ్చుట సంశ్రయం. తనకంటే దుర్బలునితో కాక తనతో సమాన బలునితో అధిక బలునితో సంధి చేసుకోవాలి. తాను బలవంతుడై శత్రువు దుర్బలుడైనప్పుడు అతనితో విగ్రహమే చేయాలి.
హీనావస్థలో ఉన్నను తన పార్శ్వగ్రాహకుడు మంచివాడైతే బలవంతుడగు రాజును ఆశ్రయించాలి. యుద్ధానికి వెళ్ళకపోయినా శత్రుకార్యాలను నశింపచేయగల రాజు పార్శ్వగ్రాహకుడు మంచివాడు కాకున్నను విగ్రహం చూపి ఊరక కూర్చుండవలెను. లేదా పార్శ్వగ్రాహకుడు మంచివాడు కానప్పుడు ద్వైతీభావం అవలంబించాలి. బలవంతుడగు రాజు చేతిలో పడిపోయేదమని భయం ఉన్నప్పుడే సంశ్రయం అవలంబించాలి. ఇది సామాది గుణములన్నింటికంటేనూ అధమమైనది. సంశ్రయానికి తగిన పరిస్థితుల్లో ఉన్న రాజు యానం అవలంబిస్తే జనమును ధనమును కూడా కోల్పోవును. ఎవరినైనా ఆశ్రయించుటచే అధిక లాభం కలుగునను ఆశ ఉంటే సంశ్రయం అవలంబించాలి. అన్ని విధాలా శక్తి క్షీణించినప్పుడు మాత్రమే ఇతరులను శరణు వేడాలి. ఓం శాంతి శాంతి శాంతి.